దేవుడి దయతో ఈరోజు రెండు మంచి కార్యక్రమాలు ఈరోజు ఇక్కడి నుంచి శ్రీకారం చుడతా ఉన్నాం. అందులో మొదటిది కౌలు రైతులకు సంబంధించి వారితో పాటు దేవాదాయ భూములు సాగు చేసుకుంటా ఉన్న కౌలు రైతులు కూడా. ఈ కౌలు రైతులకు సంబంధించి ఈరోజు వైఎస్ఆర్ rythu bharosa కింద 2023-24కు సంబంధించిన తొలి విడత పెట్టుబడి సాయం ఈరోజు అందించడం జరుగుతూ ఉంది. ఇది మొదటి మంచి కార్యక్రమం అయితే, రెండవ కార్యక్రమం ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో కురిసిన భారీ వర్షాలకు, వరదలకు పంటలు నష్టపోయిన రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీగా ఆ సీజన్లో జరిగిన నష్టాన్ని అదే సీజన్ ముగిసేలోగానే రైతన్నల చేతుల్లో పెట్టే మరో మంచి కార్యక్రమం ఈరోజు రెండోదిగా జరుగుతూ ఉంది. ఈరోజు దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రకంగా కౌలు రైతులకు కూడా తోడుగా, ఇంతగా తోడుగా నిలబడే ప్రభుత్వం బహుశా ఎక్కడా కూడా లేదేమో. రైతులతో పాటు ఏ వ్యవసాయ భూమి లేని ఈ నిరుపేదలకు కూడా ఆ ఎస్సీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్పి ప్రతి పదం ముందర నా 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 అని సంబోధిస్తూ అన్ని రకాలుగా కూడా వారికి తోడుగా అండగా నిలబడతా ఉన్న ప్రభుత్వం ఇది. అందులో భాగంగానే ఈరోజు కౌలు రైతులుగా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ రైతులకు అండగా నిలబడతా ఉన్నాం. దేశంలో ఎక్కడా కూడా జరగని విధంగా, లేని విధంగా ROFR అంటే అరణ్య భూములు సైతం సాగు చేసుకుంటా ఉన్న ఆ గిరిజనులకు సైతం తోడుగా ఉండే ROFR పట్టాలు ఇవ్వడమే కాకుండా ROFR పట్టాలు ఇచ్చి ఆ గిరిజనులకు కూడా తోడుగా ఉండే కార్యక్రమం. దేవాదాయ భూములు సాగు చేసుకుంటా ఉన్న వారికి కూడా ఇలా క్రమం తప్పకుండా వైఎస్ఆర్ rythu bharosa కింద 13,500 రూపాయలు చొప్పున పెట్టుబడి సహాయంగా అందిస్తూ ఉన్న ప్రభుత్వం బహుశా దేశంలో ఎక్కడా కూడా లేదేమో. అందులో భాగంగానే ఈరోజు 2023-24 సీజన్కు సంబంధించి ఈ రకంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో ఆ కౌలు రైతుల కోసం ఒక మంచి చట్టాన్ని తీసుకొచ్చి రైతులే ఒక్కరికి కూడా నష్టం అనేది జరగకుండా 11 నెలల పాటు ఈ సిసిఆర్సి కార్డ్ అంటే కౌలు రైతులకు సంబంధించిన రైతుకు నష్టం జరగకుండా ఉండే లీజ్ డాక్యుమెంట్ లాంటిది గ్రామ సచివాలయాల్లోనే వాటిని అందుబాటులోకి తీసుకొని వచ్చి ఇలా రైతులకు నష్టం జరగకోకుండా ఉంటుంది. ఇలా సిసిఆర్సి కార్డు కౌలు రైతులకు ఇచ్చిన పక్షాన రైతులకు రావాల్సిన ఎటువంటి రావాల్సినవి ఎటువంటివి కూడా రాకుండా పోయే పరిస్థితి వాళ్ళకు ఉండదు. వాళ్ళకు కూడా రైతు భరోసాతో సహా అన్నీ కూడా వాళ్ళకు వస్తాయి. సిసిఆర్సి కార్డు పొందిన వీళ్లకు కూడా రైతు భరోసాతో పాటు మిగిలినటివి వీళ్ళకు కూడా వస్తాయి అని ఒక మంచి చట్టం తీసుకొని వచ్చి ఆ చట్టంలో భాగంగా సిసిఆర్సి కార్డ్స్ను గ్రామ సచివాలయాల్లోనే అందుబాటులోకి తీసుకొని వచ్చి తద్వారా కౌలు రైతులకి రైతులకు మధ్య అవగాహన ఒప్పందాలు కుదిర్చి కౌలు రైతులకు తోడుగా ఉండే కార్యక్రమం జరుగుతూ ఉంది. రైతులు నష్టపోకుండా ఏమాత్రం కూడా, రైతులకు రావాల్సినవి కూడా రైతులకు ఏమాత్రం కూడా నష్టం అనేది అక్కడ కూడా జరగకుండా అందులో భాగంగానే సిసిఆర్సి కార్డులు తీసుకుని సిసిఆర్సి కార్డులు పొందిన రైతు సమ్మతితో సిసిఆర్సి కార్డులు పొంది కౌలు చేసుకుంటా ఉన్న వీళ్ళందరికీ కూడా ఈరోజు సాగు చేసుకుంటా ఉన్న ఈ తొలి విడత rythu bharosa సొమ్మును 7,500 రూపాయలు చొప్పున ఇస్తా ఉన్న తొలి విడత సొమ్మును పెట్టుబడి సాయంగా ఈరోజు అందిస్తా ఉన్నాం. ఇలా ఈ మేరకు ఈరోజు 1,46,324 మంది కౌలు రైతులు ఎవరికైతే సిసిఆర్సి కార్డ్స్ కూడా ఇచ్చి ఎవరైతే ఆయా గ్రామాలలో ఆయా సచివాలయాల పరిధిలో ఆయా ఆర్బీకేల పరిధిలో ఎవరైతే వ్యవసాయం చేసుకుంటా ఉన్నారో వాళ్ళందరికీ కూడా తోడుగా అండగా నిలబడుతూ ఈరోజు మొదటి విడత కింద పెట్టుబడి సాయం కింద 7,500 రూపాయల సహాయాన్ని ఈ 109 కోట్ల రూపాయలను ఇప్పుడు నేరుగా వారికి వారి ఖాతాల్లోకి జమ చేస్తా ఉన్నాం. ఈ రకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కౌలు రైతులకు అందరికీ కూడా పెట్టుబడి సహాయంగా ఈ డబ్బు వాళ్లకు ఉపయోగపడే కార్యక్రమం జరుగుతుంది.
ఇలా ఈ 50 నెలల్లోనే ఈ కౌలు రైతులైతేనేమి దాదాపుగా 5,28,000 మంది కౌలు రైతులకు సహాయం చేయగలిగాం. అదే రకంగా 3,99,000 మంది ROFR పట్టాలు, అంటే అటవీ భూములు సాగు చేసుకునే గిరిజనులు దాదాపుగా 9,22,000 మంది ఇలాంటి వారికి అందరికీ కూడా మంచి జరిగిస్తూ 1,122 కోట్ల రూపాయలు ఈ 50 నెలల కాలంలో వాళ్లకు నేరుగా ఇచ్చి వాళ్లకు పెట్టుబడి సహాయంగా కరెక్ట్గా వాళ్ళ పంట వేసుకునేదానికి కరెక్ట్గా వాళ్ళకు ఉపయోగపడే విధంగా పెట్టుబడి సహాయంగా మంచి చేయగలిగాం. 2019 మనందరి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ఈ 50 నెలల కాలంలోనే, అంటే ఈ 4 ఏళ్ల కాలంలోనే అక్షరాల ఒక్క ఈ వైఎస్ఆర్ rythu bharosa PM Kisan అనే ఈ ఒకే ఒక్క కార్యక్రమం ద్వారా మాత్రమే అక్షరాల 52,50,000 మంది రైతులకు మంచి జరిగిస్తూ దాదాపుగా 31,000 కోట్ల రూపాయలను నేరుగా వాళ్ళ ఖాతాల్లోకి జమ చేయగలిగాము అని కూడా సవినయంగా సగర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఎందుకు ఇది అంత అవసరము, ఎందుకు ఇది అంత మంచి చేస్తూ ఉంది అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి అని అంటే, ఈరోజు ఒకసారి రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఒకసారి గమనిస్తే, రాష్ట్రంలో ఈరోజు అర హెక్టార్ లోపు ఉన్న రైతులు ఎంతమంది అని చెప్పి చూస్తే, అర హెక్టార్ అంటే 1.25 ఎకరాల లోపు ఉన్న రైతులు ఎంతమంది ఉన్నారు మన రాష్ట్రంలో అని చూస్తే, దాదాపు 60% మంది రైతులు అర హెక్టార్ లోపు ఉన్న రైతులు మాత్రమే ఉన్నారు. ఒక హెక్టార్ దాకా